అండి బాపనపల్లి శారీస్ బాపట్ల. బాపనపల్లి శారీస్ అంటే లోకల్లో నుంచి నేటెడ్ అనేది ఆల్రెడీ మేము రన్నింగ్ షాప్ షోరూమ్ ఉంటుంది, మనం ఆన్లైన్లో దిగాము. లాస్ట్ టైం మీకు ఒక ఇది 9th video అనుకుంటాను, 9th video.
అవును, 9th Video.
Extra 10 డేస్కి 10 గిఫ్ట్లు అని చెప్పి అనౌన్స్ చేసాము. ఈ 9th video ఇది. ఎవరైనా సరే యాక్చువల్లీ పర్చేజ్ చేసిన వాళ్ళకి కంపల్సరీ అంటే గిఫ్ట్ అనేది రాదు, కానీ ఏదో డ్రా వస్తుంది అన్నమాట. 10 మందికి వస్తుంది డ్రా. ప్లస్ హైయెస్ట్ 25,000 దాటిన వాళ్ళకి పక్కా గిఫ్ట్.
ఓకే
ఇది కాకుండా మళ్ళీ హైయెస్ట్ పర్చేజ్ చేసిన వాళ్ళకి 1 lakh వరకు దాటింది.
okay, టోటల్ 10 days తర్వాత ఎవరైతే
అదే 23rd రేపు 23 తారీఖు మీకు లైవ్ డైరెక్ట్గా మీకు డ్రాలు కూడా డ్రా కూడా డైరెక్ట్ మీకు విడిగా లైవ్లోనే చూపిస్తాము. డ్రాస్ కూడా 10 మంది కూడా వచ్చే నెంబర్లు ఆ రోజు అనౌన్స్ చేస్తాము.
ఓకే
23 తారీఖు 3 గంటలకి లైవ్లో రండి.
ఓకే,
ఎవరైనా సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా సరే రండి. రైట్, మీరు నెంబర్ మీ ఎవరైతే నెంబర్ డైరెక్ట్గా మనం చూపిస్తాము, ఇబ్బంది లేదు. ఇప్పుడు మనం చూపించే వీడియో కాటన్ డ్రెస్ మెటీరియల్.
Cotton dress materials.
ఇప్పటివరకు మన మెటీరియల్ ఇప్పటివరకు దీనిలో ఇప్పటివరకు ఇంట్రొడ్యూస్ చేయలేదు.
ఓకే
ఇప్పుడు కాటన్ డ్రెస్ మెటీరియల్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. టోటల్ ఇవన్నీ టోటల్ హ్యాండ్ డైయింగ్ అనమాట, చేత్తో డై చేస్తారు. ఇది
ఓకే, సో materials అండి, కాటన్ డ్రెస్ మెటీరియల్స్.
బందేజ్ అంటారు.
ఇది వచ్చేసరికి బాందిని స్టైల్లో మనకు డై చేసినటువంటి మెటీరియల్స్ అనమాట. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకు థ్రెడ్తో వచ్చినటువంటి వర్క్తో పాటు ఇలా మిర్రర్ వర్క్ కూడా వస్తుంది. అండ్ ఈ విధంగా ఉంటుంది. అండ్ హ్యాండ్ డైయింగ్ వస్తుంది.
ఇది టోటల్గా హ్యాండ్ డైయింగ్, చేత్తో డై చేసింది అనమాట, చేత్తో చేసింది.
ఓకే, ఎలా సార్ అది టాప్ లెంత్ ఎలా ఉంటుంది, బాటమ్ ఎట్లా?
ఇది 2.25 మీటర్స్ అండి టాప్ వర్క్.
ఓకే, 2.25 టాప్ వస్తుంది అండ్ బాటమ్ 2 మీటర్స్ వస్తుందండి.
టాప్ వస్తుంది, బాటమ్ వచ్చేసరికి 2 మీటర్స్ వస్తుంది. అంటే శారీ పెద్ద పని వస్తుంది.
ఓకే, అంటే XXL వరకు కూడా స్టిచ్చింగ్ అవుతుంది.
ఇది బాటమ్ పీస్ సరిపోతుంది, XXL సరిపోతుంది.
ఓకే, XXL వరకు సరిపోతుంది.
అయితే ఏంటంటే 3XL వాళ్ళకి సరిపోయింది, కానీ బాటమ్ ఇది హ్యాండ్స్ వచ్చేసరికి only 5 inches 6 inches half hands వస్తాయి, ఫుల్ హ్యాండ్స్ రావు, 3/4.
ఓకే, మనకు 3/4 అట్లా రాదు. ఓకే ఓకే, ఆహాహా, ఓకే, బాటమ్ వస్తుందండి.
ఇది బాటమ్ పీస్ అండి. ఇది చున్నీ వచ్చేసరికి
అండ్ దుపటా వచ్చేసరికి
టోటల్ హ్యాండ్ డైయింగ్ అండి, చేత్తో డై చేసిన అద్దకాలు అనమాట. ఇవన్నీ
ఓకే
ఇలా వస్తుంది.
ఓకే ఓకే, బందినీ టైప్లో ఉన్నటువంటి దుపటా వస్తుందండి.
టోటల్ బాందిని అనమాట, ఒరిజినల్ బాందిని.
ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
ఇది బంజారా వర్క్ అంటారు దీన్ని.
ఓకే
టాప్ ఇది, బాటమ్ ఇది, చున్నీ ఇది.
ఓకే,
ఇది వచ్చి 499 రూపాయలకు వస్తుందండి, 99 డెడ్ చీప్ వస్తుంది అన్నమాట,
400. ఓకే, that cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అండి, 499 రూపాయలు మాత్రమే ఉంటుంది.
99కి వస్తుంది.
అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. మీకు ఏంటంటే ఇక్కడ మనకు బాటంలో ఏ కలర్ కాంబినేషన్ అయితే ఉందో టాప్కి అది మనకు బాటమ్ వస్తుంది అండ్ దుపటా వస్తుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
దీంట్లో ఎగ్జాక్ట్ 4 కలర్స్ వస్తాయి మీకు. 4 colours రెగ్యులర్గా ఉంటుంది, స్టాక్ ఉంటుంది, కంటిన్యూ ఉంటుంది.
Okay ఓకే
ఇదిగోండి, దీంట్లో వర్క్ వస్తుందండి,
ఓకే, కంప్లీట్ హెవీ వర్క్ అండి ఇది వచ్చేసరికి.
విత్ కంప్యూటర్ వర్క్ అంటారు.
ఓకే
కంప్యూటర్ వర్క్ వచ్చి సేమ్ బాటమ్కి వచ్చేసరికి మీకు ఏదైతే కింద డై ఇస్తున్నాడో అదే బాటమ్ పీస్ వస్తుంది, బాటమ్ పీస్ వస్తుంది.
ఓకే, అదే బాటమ్ అండ్ దుపటా వస్తుంది అనమాట.
ఇదిగోండి, ఇది బాటమ్ పీస్.
ఓకే, ఆహా, నైస్.
బార్డర్ కలర్ కింద బార్డర్ దామన్లో ఏమి ఇచ్చాడో అదే ఇచ్చేస్తాడు మీకు.
ఓకే, దుపట్టా కూడా మనకు 2 షేడ్స్తో వస్తుంది అనమాట మనకు.
చున్నీ కూడా సేమ్ అదే అలానే. ఇది pure cotton, double colour with hand dyeing, pure cotton.
Okay, And pure cotton వస్తుందండి. కంప్లీట్ అంతా కూడా మనకు బాందిని డిజైన్ అనేది వస్తుంది. That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అండి. సో పెట్టుబడికి తీసుకోవాలన్నా లేకపోతే డైలీ వేర్కి, కాలేజెస్కి వెళ్ళే గర్ల్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి కూడా చక్కగా మీకు XXL size వాళ్ళ వరకు తీసుకోవచ్చు. 3/4 హ్యాండ్స్తో వస్తుంది. మీకు XXXL అట్లా తీసుకోవాలి అనుకుంటే ఏంటంటే హ్యాండ్స్ అంత లెంత్ రాదు, 3/4 రాదు, హాఫ్ హ్యాండ్స్ వరకు అయితే తీసుకోవచ్చు.
హ్యాండ్స్కి 3/4 ఇవ్వడు, హాఫ్ హ్యాండ్స్ వరకు తీసుకోవచ్చు. ఈ సైడ్ కటింగ్ వస్తుంది. సపోజ్ ఇప్పుడు ఉంది కదండి ఇది, ఇప్పుడు సైడ్ కటింగ్లో వచ్చేస్తుంది పీస్. ఇప్పుడు హ్యాండ్స్ సపరేట్గా ఈ సైడ్ పీస్ వచ్చేసరికి ఇలా వస్తుంది కదా, ఇది నిలువు స్టిచ్చింగ్ అనమాట, నిలువు వస్తుంది.
ఓకే.
ఇక్కడ నుంచి ఈ పీస్ పోయిన ఇలా వస్తుంది షోల్డర్ ఇలా.
ఓకే.
ఈ హ్యాండ్స్లో సైడ్ పీస్లో హ్యాండ్స్ వస్తాయి, అది కౌంట్ అనమాట.
ఓకే. సో చూసారు కదా, కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. అండ్ ఇది వచ్చేసరికి డే 9th అండి. మనము 10 డేస్కి ఆఫర్ అనేది ఇచ్చారు ఆల్రెడీ. కొంచెం ఫెస్టివల్ సీజన్లో బిజీగా ఉండడం వల్ల 3 డేస్ డిలే అయ్యాయి. బట్ నిన్న ఒక వీడియో రిలీజ్ అయిందండి, ఈరోజు ఒక వీడియో రిలీజ్ అవుతుంది, మీకు రేపు కూడా ఒక వీడియో వస్తుంది. సో వీటిలో ఏంటంటే 10 డేస్లో నుంచి 10 విన్నర్స్ని పర్చేస్ చేసిన వారిలో నుండి లక్కీ విన్నర్గా ఒకరిని సెలెక్ట్ చేసి 2000 రూపీస్ వర్త్ ఉన్నటువంటి పట్టు శారీ గిఫ్ట్ ఇస్తారు. లేదు శారీ వద్దు అనుకుంటే 2000 రూపీస్ వర్త్కి మీరు ఏదైనా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే 25,000 రూపీస్కి పర్చేస్ చేసిన వారికి పట్టు శారీ ఉంటుంది. హైయెస్ట్గా పర్చేస్ చేసిన వారికి కూడా మీకు శారీ గిఫ్ట్ అనేది ఉంటుంది. సో కలెక్షన్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, చూద్దామండి. సో ఈ వీడియోలో అంతా కూడా మీరు అడ్రస్ మెటీరియల్స్ చూడొచ్చండి.
మెటీరియల్ వస్తుంది, డ్రెస్ మెటీరియల్ వస్తుంది.
ఓకే, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ రీసేల్ పర్పస్ కానివ్వండి, అండ్ అలాగే షాప్ని విజిట్ చేయండి చక్కగా మీరు. అండ్ ఇది వచ్చేసరికి క్రాస్ డిజైన్ వచ్చిందండి, యోక్ పార్ట్కి డిజైన్.
ఇది ఇలా వస్తుంది.
ఓకే, ఎంబ్రాయిడరీ వర్క్తో చక్కగా మనకు సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుందండి. నైస్. అండ్ బాటమ్ చూద్దాం.
దీనికి బాటమ్ ఇలా వస్తుంది, ఫ్లవర్ ప్రింట్ వస్తుంది.
ఓకే,
చున్నీ స్పెషల్ ఇస్తాడు.
దుప్పటా డిఫరెంట్.
ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ వేరే కొత్తది, TNT quality అంటారు.
ఓకే.
ఫ్యాబ్రిక్ మారుతుంది, కాటనే, TNT quality వస్తుంది.
ఓకే, సో మనకు మెయింటెనెన్స్ ఈజీ ఉంటుందా సార్?
ఇది దుప్పటా వస్తుంది. మెయింటైన్ ఈజీ ఉంది, స్టార్చ్ పెట్టక్కల అవసరం లేదు.
ఓకే ఓకే, గంజి అవసరం లేదు, ఇస్త్రీ అవసరం లేదు అనుకున్న వారికి ఇది సూటబుల్ అండి.
వీటి మాత్రం స్టార్చ్ కంపల్సరీ ఉండాలి, వీటి స్టార్చ్ పెట్టాలి, ఫ్రీ మెయింటెనెన్స్ అనమాట. అది దీనికి వచ్చేసరికి ఇలా వస్తుంది చున్నీది.
ఇది కాస్ట్ ఎట్లా సార్?
సేమ్ 499కి వస్తుంది, 499 వస్తుంది.
499 రూపీస్. ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయండి. కలర్స్ 1 by 1 చూద్దాము. సో ప్రతి మోడల్కి మీకు ఒక డ్రెస్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాము. రిమైనింగ్ అన్నీ కూడా చూపించడం అంటే వీడియో చాలా లెంతీ అయిపోతుందండి. సో అందువల్ల ఏంటంటే ఈ విధంగా చూపిస్తున్నాం చూడండి. నైస్.
ప్రతి కంపల్సరీ చున్నీ కంపల్సరీ వస్తుంది. చున్నీ చూపించాలి అనుకోవద్దు, చున్నీ కంపల్సరీ వస్తుంది.
ఓకే, దుపటా వస్తుంది, బాటమ్ వస్తుంది, మీకు 3 పీస్ సెట్ అండి కంప్లీట్ అంతా కూడా.
బాటమ్ వస్తుంది, సెట్ సెట్ వచ్చేస్తుంది.
నైస్. ఏదైనా కూడా మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది.
త్రీ కలర్స్ సేమ్ కాస్ట్ వస్తుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది చూద్దాం. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వైట్ ప్యాటర్న్తో వచ్చింది.
వైట్ పైన సింపుల్ డిజైన్ ఇస్తాడు, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఓకే,
Simple design. Yoke part కూడా సేమ్ ఎట్లానే వస్తుంది.
Okay, యోక్ పార్టీ సేమ్ అండి. మనకు థ్రెడ్తో అండ్ అలాగే సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి థిన్గా ఉందండి. ఎక్కడ కూడా మనకు ట్రాన్స్పరెంట్గా అట్లా ఏం లేదు. క్లాత్ వచ్చేసరికి ఈ విధంగా మనకు ప్రింట్ వెనక్కి కూడా ఉంటుంది కాబట్టి వాష్ చేసినా పోతుంది అని భయం అయితే అక్కర్లేదు. అండ్ బోటము దుపటా.
బాటమ్ కూడా ప్రింట్ వెరైటీగా ఉంటుందండి.
ఓకే, మనకు కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బాటమ్ అనేది వస్తుంది.
బాటమ్ ప్రింట్
అండ్ దుపటా కూడా సేమ్ కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి ఓకే, లెంతీ దుపటా వస్తుంది.
సేమ్ కలర్ వస్తుంది. దుప్పటా ఎన్ని 225 వస్తుందండి. దుప్పటా పెద్ద సైజ్ ఇస్తాడు, లెంత్ దుప్పటా వస్తుంది.
పెద్ద పెద్ద దుపటాస్ని లైక్ చేస్తాం కాబట్టి ఎలాగో మనకు పెద్ద దుపటాస్ అండి.
ఇవ్వండి,
ఈ విధంగా పెద్ద దుపటాస్ అనేది వస్తాయి. నైస్. ఓకే, సేమ్ కాస్ట్ కదా sir?
ఇప్పుడు ఫుల్ దుప్పటా వస్తుంది. Same cost 499.
same cost ఉంటుంది. ఓకే, వీటిలో కలర్స్ అండి. Okay, navy blue matching.
Navy blue matching వస్తుంది, Mustard matching వస్తుంది, ఇది గ్రీన్ మ్యాచింగ్ వస్తుంది.
Okay okay, పెసర green. And next beautiful colour combination అండి.
Different taste,
లైక్ బాతిక్ డిజైన్ టైప్ వచ్చింది ఇది అయితే మాత్రం బాతిక్ స్టైల్ అండి.
బాతిక్ స్టైల్ వస్తుంది.
యోక్ పార్ట్ డిఫరెంట్గా సీక్వెన్స్ వర్క్తో ఆ థ్రెడ్తో మనకు సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది అనమాట. నైస్. ఓకే
ఇది బాటమ్ వచ్చేసరికి ఇలా ప్రింట్ ఇస్తుంది, కాంట్రాస్ట్
ఓకే, లహరియా ప్యాటర్న్ టైప్లో ఉన్నటువంటి బాటమ్ అనేది వచ్చింది.
బాటమ్ వస్తుంది.
ఓకే
దుప్పటా కూడా సేమ్ కాన్సెప్ట్లో ప్రింటెడ్ అనమాట. Same combination white green matching ఇలా వస్తుంది.
ఓకే
దీంట్లో కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి. ఫ్రూటీ కలర్ చార్ట్ అంటారు.
ఓకే,
బ్లూ, స్కై బ్లూ వస్తుంది, grey colour.
grey colour. Nice. So చక్కగా నచ్చిన డ్రెస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మీ పేమెంట్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. మీరు సెలెక్ట్ చేసుకున్న డ్రెస్సెస్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. ఇది స్ట్రైప్స్తో వచ్చిందండి. డిజిటల్ ప్రింట్ మీద చక్కగా మనకి ఈ విధంగా స్టోన్ వర్క్ వచ్చిందండి, స్టోన్స్తో వచ్చిందనమాట. ఓకే, ఈ ప్యాటర్న్ అయితే మాత్రం pastel shade. Okay, and bottom వచ్చేసరికి చక్కగా డాట్స్తో వచ్చినటువంటి బాటమ్ అనేది వస్తుంది.
bottom వచ్చేసరికి డాట్స్ వస్తాయి,
అండ్ దుపటా వచ్చేసరికి చక్కగా మనకు యోక్ పార్ట్ దగ్గర ఎలాంటి ఫ్లవర్ ప్యాటర్న్తో వచ్చిందో అలాంటి పార్టీ వేర్ టైప్లో ఉన్నటువంటి దుపటా అనేది వచ్చిందండి.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
చాలా బాగుంది దుపటా అయితే మాత్రం. అండ్ వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. కలర్స్ వన్ బై వన్ చూద్దాం మనం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
ఇలా వస్తుంది.
నైస్.
అన్నిటికీ కామన్ ఇది పైన నెక్ దగ్గర వస్తుంది. అది స్ట్రైప్స్ అనమాట, స్ట్రైప్స్ వస్తుంది.
నెక్ దగ్గర యోక్ పార్ట్ దగ్గర వస్తుంది, స్ట్రైప్స్ వస్తాయండి. సో మీకు ఏంటంటే మోడల్కి ఒక డ్రెస్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాం కాబట్టి వాటిలో కలర్స్ మీరు ఓపెన్ చేసిన దాన్ని బేస్ చేసుకొని వాటిలో మీరు కలర్స్ని చూస్ చేసుకోవచ్చు.
What colour అంతే.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
సీక్వెన్స్ వర్క్ వస్తుంది, అది సీక్వెన్స్.
సీక్వెన్స్ లైన్స్ అండి, ఈ విధంగా వస్తుంది. ఓకే
ఇది సెల్ఫ్ మ్యాచింగ్ వస్తుందండి, సెల్ఫ్ మ్యాచింగ్.
ఓకే, సెల్ఫ్ వస్తుంది.
చున్నీ వచ్చేసరికి సేమ్ అదే self contrast white colour single design single colour matching వస్తుంది అన్నమాట.
ఓకే. ఆహా.
ప్రింట్ వచ్చేసరికి ఏంటంటే single die white only grey.
Okay. And వీటిలో colours yellow and white combination, పెసర గ్రీన్ విత్ వైట్ అండి. ఇది మనకు pink with white colour shade వచ్చింది. సో మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఇది చక్కగా ఫ్లవర్తో చాలా క్లాసీగా ఉందండి.
చాలా బాగుందండి. గ్లాస్ కలర్
ఎంత అఫీషియల్గా ఉందో డ్రెస్ అయితే మాత్రం. సో సేమ్ కాస్ట్ కదా, ఓన్లీ 499 రూపీస్ మాత్రమేనండి.
సేమ్ కాస్ట్.
సో బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. అండ్ దుపటా వచ్చేసరికి ఓకే చక్కగా ఫ్లవర్ డిజైనింగ్తో అండ్ బాటమ్కి కూడా మ్యాచ్ అయ్యేలా వచ్చిందండి.
దుప్పటి మంచి లుక్ వస్తుంది, చాలా బాగుందండి,
నైస్ పార్టీ వేర్ దుపటా అండి. సో సేమ్ ప్రైస్ అనేది ఉంటుంది.
మంచి లుక్ ఉంది.
చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము. సో నచ్చిన శారీని నచ్చిన డ్రెస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. Sequence lines all over dress అంతటికి కూడా sequence lines and tree pattern టైప్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వచ్చింది.
ఈ sequence line వస్తుంది.
అండ్ బాటమ్ వచ్చేసరికి ఒకసారి చూద్దాం మనం. బాటమ్ ఈ విధంగా ఉంటుంది. ఓకే
చున్నీ కూడా డిఫరెంట్ లుక్ ఇస్తాడు అనమాట.
ఓకే దుపటా ఒకసారి చూద్దాం.
ఇలా దుప్పటా వచ్చేస్తుంది, ఫుల్ చున్నీ వస్తుంది,
ఓకే ఓకే దుపటా ఈ విధంగా ఉంటుంది.
ఫుల్ దుప్పటా వస్తుంది.
ఓకే, వీటిలో కలర్స్ అండి. సో ప్రతి డిజైన్లో కూడా మీకు మోస్ట్లీ 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓపెన్ చేసిన డ్రెస్ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటాయి ఇవి కూడా. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, సీక్వెన్స్ వర్క్తో వచ్చినటువంటి యోక్ పార్ట్తో వచ్చిందండి డిజైన్ అయితే మాత్రం ఈ విధంగా ఉంటుంది. అండ్ చక్కగా మనకు థిన్గా ఉంది. మనకు క్లాత్ కూడా చూసినట్లయితే ఎక్కడా కూడా ట్రాన్స్పరెంట్గా లేదు. సో బ్యూటిఫుల్ డిజైన్ అండి. చక్కగా స్ట్రైప్స్తో వచ్చినటువంటి బోటం వస్తుంది. అండ్ దుపటా వచ్చేసరికి ఈ విధంగా మనకు ఇలా గ్రాండ్గా ఉన్నటువంటి దుపటా అనేది వస్తుంది. Okay, nice. And వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూద్దాం, వన్ బై వన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది ఆనియన్ పింక్ వస్తుంది.
ఆనియన్ పింక్ వస్తుంది, royal blue
ఇది blue colour, royal blue and navy blue రెండు కాంబినేషన్స్ వచ్చాయండి. సో నచ్చిన డ్రెస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఓకే, ఈ ఒక పార్ట్ చక్కగా మనకు థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. ఓకే,
బాటమ్ వచ్చేసరికి ప్రింటెడ్ ఇస్తాడు.
ఆహా,
నెక్స్ట్ ఏంటంటే ప్యూర్ కాటన్ మిక్సింగ్ వస్తే ఏమవుతుంది, ప్యూర్ కాటన్ వస్తే స్టార్చ్ పెట్టుకుని మెయింటైన్ చేసుకోవాలి.
అవును, గంజి ఉండాలి, ఇస్త్రీ ఉండాలి.
ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది, ఈ మనం రఫ్ వాష్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఇది ఈజీ మెయింటెనెన్స్ అండి. సో చక్కగా మీకు డైలీ వేర్గా ఏంటంటే ఎలాంటి మెయింటెనెన్స్ అంటే ఈజీ మెయింటెనెన్స్తో హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. అండ్ పళ్ళు దుపటా వచ్చేసరికి ఈ విధంగా గ్రాండ్ దుపటా వస్తుంది.
దుప్పటా వస్తుంది, దీంట్లో బ్లూ మ్యాచింగ్ వస్తుంది,
అండ్ వీటిలో వచ్చినటువంటి మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగున్నాయి.
గ్రీన్ మ్యాచింగ్.
రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి ఈ డిజైన్లో. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
మనం ఈ వీడియోలో వచ్చేసరికి యాక్చువల్ ఇదే ఫస్ట్ టైం ఇంట్రొడ్యూస్ చేయడం, మీకు డ్రెస్ మెటీరియల్ అనేది ఫస్ట్ టైం ఇంట్రొడ్యూస్ చేయడం.
డ్రెస్ మెటీరియల్స్ అయితే ఓకే.
అలా వస్తుంది.
యోక్ పార్ట్ ఈ విధంగా ఓకే ఫ్లవర్స్తో వచ్చింది. నైస్.
బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఓకే
చున్నీ సేమ్ కొంచెం గ్రాండ్ చున్నీ ఇస్తాడు.
ఓకే, పార్టీ వేర్ టైప్లో దుపటా అనేది ప్రతి డ్రెస్కి కూడా చక్కగా పేరప్ అయిందండి. నైస్. అండ్ వీటిలో కలర్స్, మరొక కలర్, వీటిలో లైట్ కలర్స్ ఉన్నాయండి. చక్కగా పేస్టల్ కలర్స్ని లైక్ చేసే వాళ్ళకి ఇవి తీసుకోవచ్చు.
గ్లాస్ కలర్స్ వస్తుంది. ఇది గ్రే మ్యాచింగ్ వస్తుంది, గ్రే మ్యాచింగ్ వస్తుంది. మనం ఈ మ్యాచింగ్ బట్టి ఇక్కడ ఫ్లవర్ని బట్టి అటు కూడా ఇక్కడ మ్యాచింగ్ మారుతుంది.
ఓకే
ఇప్పుడు ఇది ఎలా మ్యాచింగ్, అట్లా మ్యాచింగ్స్ మారుతూ ఉంటాయి.
ఓకే. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇది స్ట్రైప్స్లో వస్తుంది మోడల్.
ఓకే, చక్కగా లతల డిజైన్ టైప్లో వచ్చిందండి.
బాటమ్ వస్తే ఇలా వస్తుంది.
ఓకే
చున్నీ కూడా సేమ్ ఇదే కాన్సెప్ట్లో వస్తుంది. ఇదే చున్నీలా వస్తుంది.
ఓకే
దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇవి కూడా ఇట్లా వస్తుంది అన్నమాట, గ్రే కలర్.
okay, nice, super అండి.
యాక్చువల్గా దుప్పటా కూడా దాని తగ్గట్టు ఇస్తాడు, మ్యాచింగ్ ఇస్తాడు ఏదైనా సరే. ఇది వచ్చి పేరు పై
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. ఇది మనకు లైక్ షిబోరి ప్యాటర్న్ ఇక్కత్తు టైప్లో అనమాట, ఆ విధంగా వచ్చింది. అండ్ యోక్ పార్ట్ అయితే మాత్రం చక్కగా మనకు థ్రెడ్తో అండ్ అలాగే సీక్వెన్స్తో ఎక్కడ మనకు రఫ్గా లేదండి, వర్క్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాం. అండ్ ఇది బాటమ్ వస్తుందండి, లహరియా ప్యాటర్న్ టైప్లో ఉన్నటువంటి బాటమ్ వస్తుంది. అండ్ దుపటా వచ్చేసరికి మనకి ఈ విధంగా ఇకత్ టైప్లో ఉన్నటువంటి దుపటా అనేది వస్తుంది. అండ్ వీటిల్లో వచ్చేసరికి కలర్స్ చూద్దాం, వన్ బై వన్ కలర్స్ చూద్దాము. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ మరొక beautiful colour combination, okay, green colour combination వస్తుంది.
blue colour వస్తుంది, ఇది greenish వస్తుంది.
సో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం మనం. అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. Okay, black and white combination వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర ఈ విధంగా ఉంటుంది. నైస్.
బాటమ్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే,
దుప్పటా కూడా మంచి లుక్ వస్తుంది. ఇది
ఓకే, లెంత్ దుపట్టా ఈ విధంగా వస్తుంది. సో వీటిల్లో ఏంటంటే మనకు ఆ సేమ్ డ్రెస్సెస్ అనేది ఉంటాయండి, సింగిల్ కలర్ ఉంటుంది.
సింగిల్ కలర్ అండి, సింగిల్ కలర్ ఇస్తాడు ఇది. ఇది కాకుండా
సో అలానే బ్లాక్ అండ్ వైట్ ఎలా అయితే చూసామో మనం సేమ్ వైట్లో కూడా ఇప్పుడు ఓకే ఫుల్ వైట్ వస్తుంది.
ఫుల్ వైట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఫుల్ వైట్ వచ్చేస్తుంది. ఫుల్ వైట్కి పైన వచ్చేసరికి చికెన్ వర్క్ వస్తుందండి, chicken curry work వస్తుంది.
okay, chicken curry work వస్తుందండి మనకు.
Bottom white plain ఇస్తాడు.
White plain dupattas. Okay, chicken curry వర్క్తోని ఇలా దుపటా వస్తుందండి.
dupatta వచ్చేసరికి దుప్పటా వస్తుంది అనమాట. షిఫాన్ మీద ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే
ఫుల్ వైట్ కావాల్సిన వాడికి మాత్రం చాలా బాగా లైక్ చేస్తుంది. ఇది ఫుల్ వైట్,
ఓకే, నైస్. ఓకే
ఇది ఫుల్ వైట్ వస్తుంది.
ఓకే, సరే మరి ఓకే, వైట్లో కానివ్వండి ఇందులో కానివ్వండి ఎన్ని కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చండి.
సేమ్ ఫుల్ వైట్ ఎన్ని కావాలి సప్లై ఇస్తారు. బ్లాక్ కానీ
సో సింగిల్ డ్రెస్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ప్రైస్ అయితే మాత్రం 499 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
సేమ్ ప్రైస్.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. చాలా డిఫరెంట్గా ఉందండి. యోగ్ పార్ట్ దగ్గర ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్తో పాటు సీక్వెన్స్ వర్క్ వస్తుంది ఫ్లవర్ డిజైన్తో. నైస్. అండ్ బాటమ్ లహరియా ప్యాటర్న్ టైప్లో ఉన్నటువంటి బాటమ్ వస్తుంది.
బాటమ్ మీద ఇస్తాడు, చున్నీలో వస్తుంది.
అండ్ దుపటా వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. అండ్ ఈ ప్యాటర్న్లో కలర్స్ అండి. ఓకే, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి. ఓకే, సో చూసారు కదా, మనకు 499 రూపీస్లో ఈ కాస్ట్లో మనకు ఈ డ్రెస్సెస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన డ్రెస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.